Hi my dear viewers, నా ఈ వీడియోలో కోతి బాలుడి గురించి నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. కోతి బావ కోతి బావ బకెట్ తీసుకొని ఆ పిల్లోడు మీద ఎలా వెళ్తుంది చూడండి. ఆ పిల్లోడు పెద్ద కట్టి తీసుకొని వెనకాల వస్తుంది లేదో చూస్తూ ఉన్నాడు. కోతి మాత్రం బకెట్ పట్టుకొని చూడు సన్న టచింగ్ చేసి పట్టుకుంటుంది. కానీ ఆ పిల్లోడు మాత్రం వెనక్కి చూడలేదు. ఇదే అందరా నా వెనక్కి చూడు, నా వైపు చూడాలని తెగ ఎగదిగ చూస్తా ఉందన్నమాట. చూడు ఈ కుక్క చూడండి, ఆ కోతి పట్టుకొని కోతికి ఆ కుక్కని పట్టుకొని ఆ కోతి ఆ కుక్కని పట్టుకొని ఎలా చూస్తాను చూడు. అసలు భయమే లేదండి అసలు. చూడు ఆ గొంతు పట్టుకొని మరీ పైకి పీకుతుంది. అరే ఇదేంట్రా నాయన, అసలు మామూలుగా కోతి కుక్క అంటే భయపడుతుంది, కానీ ఇందులో ఈ కోతి మాత్రం ఆ తెల్ల కుక్కకు తెల్ల కుక్క అంటే ఏమాత్రం భయం లేదండి. చూడండి ఎలా దాని మీద కూర్చొని ఖాళీ ఖాళీ బరుక్కుంటా ఉందన్నమాట. కోతి చూస్తుంది, పుంజుకోడి కోడి పుంజుకోడి కో గుడ్ల మీద కూర్చోడమా, ఇది మరి విచిత్రంగా ఉందండి. ఆ కోడి కోడి గుడ్డు చూడు, ఆ కో కోతి గుడ్డు తీసుకొని చెక్ చేస్తుంది. ఇదేందిరా పుంజుకోడి గుడ్డు పెట్టడమా, హాయ్ చూడే మళ్ళా కోడి పుంజు ముందు పోయి అదే చూపిస్తుంది కోడిగుడ్డును. ఈ పిల్లోడు చూడు ఆ కోతిని అది ప్యాంట్ వేసి బాగా డ్రెస్ వేసినారు, కోతిని ఎత్తుకొని పోతా ఉన్నాడు ఆ పిల్లోడు. చాలా చాలా ముచ్చటగా ఆ పిల్లోడు దాన్ని సంక భుజాన్ని ఎక్కించుకొని వెళ్తా ఉంటే చాలా చాలా కామెడీగా ఉంది కదండి. ఆ కోతిని పిల్లప్పటి నుంచి ఆ పిల్లోడు పెంచినాడు అనమాట. చాలా అన్యోన్యంగా ఆ పిల్లోడు అంటే చాలా చాలా ఇష్టం ఆ కోతికి. ఆ పిల్లోడికి ఆ కోతి అంటే చాలా ఇష్టం. కోతి ఆ పిల్లోడు ఎక్కడికి వెళ్ళినా కానీ ఇద్దరు సరదాగా వెళ్తూ ఉంటారు. చూడు ఆ కోతి చూడు, అరే ఇదేంద్రా నాయన కోతి బ్యాగ్ వేసుకుని పోతుంది అంటే కోతి కూడా చదువుకుంటుంది బడిలో. ఈ కుక్క చూడు, అయ్యో నువ్వే బ్యాగ్ తీసుకున్నావు, నా నమ్మితే రావా, అయ్యో ఇది నన్ను పట్టుకొని బిగుతుంది ఏమైనా. ఈ కోతి మామూలు కోతి కదరా బాబు అని ఆశ్చర్యంగా దాని వైపు చూస్తూ అయ్ అయ్యి అనే కరుకు కరుకు అసలు దాని చిల్లాడకము కోతి కుక్క చిల్లాడకం అంత ఇంత కదా రెండు. అయ్యో మరి దీనికేంద్రా నాయన కోతికి ప్యాంట్ వేశారు. ఆ పిల్లోడు వచ్చి ఆ కోతి కుక్క తమాషా ఆడుతుంటే చూస్తా ఉన్నాడు. ఆ కో అయ్యి అయ్యే నాయన ఇదే ఇక చూడండి రా బాబు ఈ కోతి ఆ పిల్లోనికి తమాషా. ఆ కోతి ఏదో చేస్తూ ఉంది, ఆ పిల్లోడు మటుకు ఏదో ఆలోచన చేస్తూ ఉన్నాడు.
ఆ కోతికి ఆ పిల్లోనికి మంచి బొద్దికండి. చూడు రెడ్ షర్ట్ వేసుకొని ఆ పిల్లోడు చూడు ఎలా వెళ్తున్నాడు. ఏయ్ ఏయ్ అయ్ ఇదే నాయన స్వామి, అయ్ ఇదే ఎలా చూస్తాను చూడ కోతి, భలే విచిత్రంగా చాలా ఎంత చక్కగా ఉంది చూడ కోతి. బుద్ధి వచ్చి ఈ కోతిని చూడండి ఎంత, దాని కళ్ళు చూడు, దాని చెవు చూడు, వా యా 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 చూడడానికి నా రెండు కళ్ళు చాలా అండి. అసలు ఇది చేసే చర్యలు అంతా ఇంత కదండి. ఆ పిల్లాడికి చుక్కలు చూపిస్తుంది ఇది. అబ్బా బాబా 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 చూడు చూడండి దాని విచిత్రమా. Yeah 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 కోతి బావా, అరే చెట్టుకు తాడేసా ఎలా ఎగుతుందో చూడండి. అరే అరే వెనకాల కాలేసి అటు ఇటు పోగుతూ ఉంది. అరే కోతి చర్యలు అంతా ఇంత కావండోయ్. అయ్యయ్యో యా కింద పడతానే మళ్ళీ దాన్ని ఎత్తుకొని తీగ పట్టుకొని పీకుతా ఉంది. ఆ కోతిని చూసుకొని పీకుతా ఉంది అనమాట. యా దాని చర్యలు అంతా ఇంత కాదండోయ్. ఆ చెట్టే భయపడలేంది. అరే ఇదేంది నాకు ఈ కోతి చేప పట్టుకొచ్చింది నాకు అని కుక్క తలకుక్క చూస్తూ ఉందనమాట. తలకుక్క అంటే అంత లవ్ ఏమో ఈ కోతికేమో పాపం. అరే ఆ కోతి తెచ్చిన చేపన ఆ కుక్క చూసే కొరుకుతా ఉంది. సిలాట పడే కదండి. నల్ల కుక్క ఒకటి ఉందా, దాని మీద కూకొని ఎలా పోతాను చూడే, రాజు గుర్రం మీద కూకొని పోయినట్లు ఈ కోతి చర్యలు చూడండి. కోతి గేరుకుంటూ ఆ నల్ల నల్ల కుక్క మీద వెళ్తూ ఉంటే అబ్బా బాబా నా స్వామి రంగా చూడడానికే ఎవరికి రెండు కళ్ళు చాలా ఉండవు. ఒళ్ళంతా కళ్ళు చేసుకొని మరి చూడాల్సిందే. ఈ కోతి చర్యలు అంటే గేరుతా ఉంది చూడండి. ఆ బాబా బాబా కోతి బావా నీ హాయే వేరే బో. కోతి బావా నీ చర్యలు అంతా ఇంత కావండి చూడడానికే. చూడ ఎర్ర కుక్క ఎర్ర కుక్క కుక్క ముఖం నల్లమూతి పెట్టుకొని ఎలా ఉంది చూడండి. ఆ కోతికి దీనికి ఎంతో ఆనందంగా ఉంది. ఈ కోతి చూడు ఏందో పెట్ట తెచ్చిందంటే పెట్ట ఓపెన్ చేసిందే. అయ్యయ్యయ్యా చాలా ఏముంది ఆ పెట్టెలో ఏముందో పాపం సామాన్లను చూస్తూ ఉంది. ఏం ఏం సామాన్లు తెచ్చిందో చూద్దామా. బావా ఏం తెచ్చావా కోతి బావా? ఈ కుక్క చాలా బోలెడు బోలెడు అన్ని కోతి కుక్క పిల్లల గురించి చక్కనైన వీడియోలు ఉంటాయి. ముందుగా my dear viewers, నా ఈ వీడియోను మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా నా ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.